ఇక ఇదిలా ఉంటే జూన్ ఆరున నాగార్జున ఇంట్లో అఖిల్ జైనబ్ల పెళ్లి ఉదయం మూడు గంటలకి జరగగా సమంతకి అఖిల్తో ఉన్న స్నేహం కారణంగా తన పెళ్లికి వస్తుందనే వార్తలు రెండు రోజుల ముందు నుండే హల్చలవడం మొదలయ్యాయి. అందుకు తగినట్లే సమంతకి సంబంధించిన కొన్ని వీడియోస్ కూడా పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో దర్శనమివ్వడంతో సమంత అఖిల్ పెళ్లికి వచ్చిందని, ఆమె ఒక మంచి ఫ్రెండ్గా అక్కినేని ఫ్యామిలీకి దగ్గరైందని వార్తలు హల్చలవుతున్నాయి. నిజంగానే సమంత అఖిల్ పెళ్లికి హాజరైందా? సమంతకి అక్కినేని ఫ్యామిలీకి ఉన్న గొడవలేంటి? సమంత అంటే అమలకి కోపమా, ఇష్టమా? అఖిల్కి సమంత అంటే ఎందుకంత అభిమానం? అఖిల్ పెళ్లికి ఇన్వైట్ చేసిన అక్కినేని కుటుంబంలో ఆ వ్యక్తి ఎవరు? అక్కినేని కుటుంబం అంటే సమంతకి ఇష్టమా, కోపమా అని నమ్మలేని నిజాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోను పూర్తిగా చూడండి.
బంధాలు ఎప్పుడు మొదలై ఎప్పుడు ముగుస్తాయో ఎవ్వరం చెప్పలేం. మరికొన్ని బంధాలు విడిపోయినా కూడా బలంగా ఉంటాయి. అలాంటి గట్టి బంధమే అక్కినేని అఖిల్ సమంతలది. వదిన తల్లి తర్వాత తల్లి లాంటిదంటారు. అఖిల్ కూడా శామ్ను తల్లిలాగానే భావించేవాడు. అక్కినేని నాగచైతన్య సమంత ప్రేమించి పెళ్లి చేసుకుని అక్కినేని ఇంటి పెద్ద కోడలుగా అడుగుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అఖిల్ ఆమెను ఒకేలా గౌరవించాడు. గౌరవిస్తూనే వస్తున్నాడు. చైతన్య శామ్ మధ్య రిలేషన్ ఎలా ఉండేదో అందరికీ తెలుసు. కానీ అంతకు మించిన బంధం అఖిల్ సమంతల మధ్య ఉండేది. శామ్ ఎప్పుడూ అఖిల్ను తన చిన్న తమ్ముడిలా భావించేదంట. అఖిల్ కూడా వదినను ఎంతో ప్రొటెక్ట్ చేసేవాడు. ఎక్కడికి వెళ్ళినా అన్న లేకపోతే అయ్యగారే వదినకు బాడీగార్డ్. అయ్యగారిని శామ్ ఎప్పుడు ఏడిపిస్తూనే ఉండేదట. ఇప్పుడు అయ్యగారు పెళ్లి చేసుకున్నాడు. నేటి ఉదయం జైనబ్ రవిజీ మెడలో అఖిల్ మూడు ముళ్ళు వేశాడు. అక్కినేని ఇంట ఎంతో ఆనందకరమైన వేడుక జరుగుతున్న వేళ అక్కినేని ఇంట శామ్ లేదు. ప్రస్తుతం ఇదే చర్చ సోషల్ మీడియాలో కొనసాగుతుంది. చైతన్య శామ్ మ్యారేజ్ ఎంత గ్రాండ్గా జరిగిందో అందరికీ తెలిసిందే. అక్కినేని దగ్గుబాటి కుటుంబాలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా డాన్స్ చేస్తూ ఎంతో ఆనందంగా వారి పెళ్లి జరిపించారు. ముఖ్యంగా అఖిల్ అయితే అన్న పెళ్లిని దగ్గరుండి చూసుకున్నాడు. పెళ్లి కొడుకును చేయడం దగ్గర నుంచి మండపం వద్దకు తీసుకువెళ్లే వరకు అన్న పక్కనే కనిపించాడు. వదిన శామ్ని కూడా పెళ్లిలో ఆట పట్టిస్తూ డాన్సులు వేస్తూ సంతోషంగా కనిపించాడు. ఇప్పుడు అఖిల్ పెళ్లిలో శామ్ ఉంటే అదే పని చేసేది. ఎంతో ఆనందంగా మరిదిని దగ్గరుండి రెడీ చేసేది. అక్కినేని ఇంట శామ్ నవ్వుతూ పెళ్లికి వచ్చిన గెస్ట్లను రిసీవ్ చేసుకుంటూ కనిపించేది. అఖిల్ పెళ్లిలో శామ్ లేని లోటు కనిపిస్తుందని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. చైతన్య శామ్ విడిపోయాక కూడా అఖిల్ చాలాసార్లు శామ్ గురించి మాట్లాడాడు. శామ్ సైతం అఖిల్కి బర్త్డే విషెస్ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. వదిన మరిదిగా వారు విడిపోయినా అంతకు మించిన ప్రేమ బంధం వారి మధ్య ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. పైకి చెప్పకపోయినా శామ్ కూడా అఖిల్ విషయంలో ఇదే అనుకుంటుండొచ్చు. పెళ్లి తర్వాత శామ్ ఖచ్చితంగా అఖిల్కు బెస్ట్ విషెస్ చెప్తుందని కొందరు చెప్పుకొస్తున్నారు. ఇక శామ్ ప్లేస్ను రీప్లేస్ చేసిన శోభిత అక్కినేని ఇంట పెద్ద కోడలి హోదాలో ఎంతో హుందాగా కనిపించింది.
చైతన్య, శోభిత పట్టుబట్టల్లో అఖిల్ పెళ్లికి హాజరయ్యారు. కొత్త జంట చూడముచ్చటగా ఉంది. టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ పెళ్లికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయ్యగారి కొత్త జీవితం బాగుండాలని అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ప్రస్తుతం సమంత, రాజ్ నిడమోరు వ్యవహారం టాలీవుడ్తో పాటు భారతీయ చిత్ర పరిశ్రమను కుదిపేస్తుంది. రాజ్తో సమంత రిలేషన్లో ఉన్నారని, రేపు మాపు శుభవార్త చెప్తారంటూ సోషల్ మీడియా గగ్గోలు పెడుతుంది. అలాంటిదేమీ లేదు, మేమిద్దరం ఫ్రెండ్స్ అని సమంత, రాజ్ చెబుతున్నా కూడా ఎవరు పట్టించుకునేలా లేరు. పరిస్థితి చూస్తుంటే వీరిపై ఎప్పుడు ఎలాంటి వార్తలు వస్తాయోనన్న ఉత్కంఠ నెలకొంది. ఈ వ్యవహారం మధ్యలో సమంత మాజీ భర్త నాగచైతన్య తమ్ముడు అఖిల్ అక్కినేని వచ్చి చేరాడు. ఈ వివరాల్లోకి వెళ్తే ఏం మాయ చేసావే సమయంలో ప్రేమలో పడి నాలుగేళ్లు డేటింగ్ చేసి పెళ్లి చేసుకొని మరో నాలుగేళ్లు కాపురం చేసి విడిపోయారు సమంత, నాగచైతన్య. ఈ జనరేషన్లో తెలుగునాట స్టార్ కపుల్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ జంట అర్ధాంతరంగా విడిపోవడం అక్కినేని అభిమానులతో పాటు చాలా మందిని బాధించింది. పెళ్లి చేశాక కూడా వీరిద్దరు కలిసి సినిమాలు చేసి ప్రేక్షకులను అలరించారు. కానీ అనూహ్య కారణాలతో వీరి దారులు వేరయ్యాయి. విడాకులకు ముందే తన ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఖాతాల నుంచి నాగచైతన్యను అన్ఫాలో చేసిన శామ్ తన మాజీ భర్త తాలూకా ఫోటోలు, వీడియోలను డిలీట్ చేసింది. చివరికి చైతుపై ప్రేమతో వేయించుకున్న టాటూను కూడా తెరిపేసింది. నాగ చైతన్యతో విడిపోయినప్పటికీ అక్కినేని ఫ్యామిలీ మెంబర్స్పై ఏనాడు పల్లెత్తు మాట కూడా అనలేదు సమంత. వారందరి సోషల్ మీడియా ఖాతాలను నేటికి ఫాలో అవుతున్నారు శామ్. ముఖ్యంగా చైతన్య తమ్ముడు అఖిల్ అంటే సమంతకి ఎంతో అభిమానం. గతంలో అఖిల్ పుట్టినరోజు సందర్భంగా అతనికి బర్త్డే విషెస్ తెలియజేయడంతో పాటు మంచి విజయాలు సాధించి హిట్లలో దూసుకుపోవాలని పోస్ట్ చేసింది. దీనికి అఖిల్ స్పందించకపోయినా అక్కినేని అభిమానులు మాత్రం సంబరాలు చేసుకున్నారు. తాజాగా వదినపై తన అభిమానాన్ని చాటుకున్నాడు అఖిల్. విడాకుల తర్వాత సమంత ఫోటోలు, వీడియోలను తన సోషల్ మీడియా ఖాతాల నుంచి తొలగించాడు చైతన్య. కానీ అఖిల్ మాత్రం తన అన్నా వదినలతో దిగిన ఫోటోలను అపురూపంగా దాచుకున్నాడు. సమంత చైతన్యల పెళ్లి రోజు సందర్భంగా అక్టోబర్ ఆరు రెండు వేల పంతొమ్మిది నాడు అఖిల్ ఇన్స్టాగ్రామ్ ద్వారా విష్ చేశాడు. ఈ సందర్భంగా సమంత చైతులతో ఉన్న ఫోటోను షేర్ చేశాడు. చైతన్య సమంతను విడాకులు తీసుకొని విడిపోయినప్పటికీ అప్పటి ఫోటోను ఇంకా తన ఇన్స్టాగ్రామ్ ఆర్కైవ్స్లోనూ ఉంచేశాడు అఖిల్. ప్రస్తుతం రాజ్ నిడమోరు సమంత రిలేషన్స్ పై ఊహాగానాలు వినిపిస్తున్న వేళ ఈ పాత ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సమంత అంటే అఖిల్కి ఎంత ఇష్టమో, నీ దగ్గర ఈ పోస్ట్ ఇంకా ఉందా అంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. అక్కినేని ఇంట మరోమారు పెళ్లి బాజాలు మోగాయి. నాగార్జున తనయుడు, చిన్న కుమారుడు టాలీవుడ్ హీరో అఖిల్ అక్కినేని ఓ ఇంటివాడయ్యాడు. తాను ఎంతగానో ప్రేమిస్తున్న జైనాబ్ రావ్జీ ఇవాళ తెల్లవారుజామున ఓ శుభముహూర్తాన పెళ్లి చేసుకున్నాడు. జూబ్లీహిల్స్లోని నాగార్జున ఇంట్లో తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో వీరి వివాహం జరిగింది.
అతి కొద్ది మంది ప్రముఖులు, కుటుంబ సభ్యుల సమక్షంలో అఖిల్ జైనాబ్కు తాళి కట్టారు. అఖిల్ జైనాబ్ వివాహానికి మెగాస్టార్ చిరంజీవి హాజరయ్యారు. భార్య సురేఖతో పాటు తనయుడు రామ్ చరణ్ దంపతులు వివాహ వేడుకలో పాల్గొన్నారు. వీరితో పాటు కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కూడా హాజరయ్యారు. సోదరుడు నాగచైతన్య, అతడి భార్య శోభిత సైతం వివాహంలో సందడి చేశారు. అలాగే దగ్గుబాటి ఫ్యామిలీ కూడా అటెండ్ అయినట్లుగా తెలుస్తుంది. వెంకటేష్, రానా, సురేష్ బాబు వంటి వారు కూడా ఈ పెళ్లి వేడుకలో పాల్గొన్నట్లు తెలుస్తుంది. అయితే తన కుమారుడి వివాహాన్ని నాగార్జున ఒక ప్రైవేట్ సెరమనీగా నిర్వహించడం గమనార్హం. మీడియా ప్రతినిధులకు కవరేజీ కోసం అనుమతి ఇవ్వలేదు. ఇదిలా ఉంటే అక్కినేని వివాహానికి సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా నాగచైతన్యకు సంబంధించిన ఓ వీడియో నెట్టింట తెగ హల్చల్ చేస్తుంది. బరాత్ కార్యక్రమంలో నాగచైతన్య డాన్స్ చేస్తున్న దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు అధికారికంగా బయటికి రావాల్సి ఉంది. త్వరలోనే నాగార్జున పెళ్లి ఫోటోలను పంచుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాగా జూన్ ఎనిమిదిన ఆదివారం అన్నపూర్ణ స్టూడియోలో అఖిల్ మ్యారేజ్కు సంబంధించి రిసెప్షన్ జరగనుంది. దీనికి టాలీవుడ్ నుంచి పలువురు స్టార్స్, బడా రాజకీయ నాయకులు, ప్రముఖ వ్యాపారవేత్తలు హాజరయ్యే ఛాన్స్ ఉంది.